ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 13వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే 4 సంఘటనలు జరుగుతాయి. అయితే ఎటువంటి 4 సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
రాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇబ్బందికర పరిస్థితులను ఈ యొక్క లక్షణాల కారణంగా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. తమ బాధను కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2024వ సంవత్సరం డిసెంబర్ 13వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా 4 సంఘటనలు కూడా వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో జరగబోయే ఒక సంఘటన ఏమిటి అంటే కనుక, చాలా కాలం క్రితం మీకు మీ యొక్క బంధువులతో గొడవలు జరిగి వారితో మీరు దూరంగా ఉంటున్నారు. లేకపోతే కొంతమందికి ఈ మధ్య కాలంలో గొడవలు జరిగి కానీ వారితో తిరిగి బంధాన్ని కలుపుకోవాలని మీరు కోరికను కలిగి ఉన్నప్పటికీ అటువంటి పరిస్థితులు రాలేదు. ఈ విధంగా మీరు మానసికంగా కొన్నిసార్లు కృంగిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అంతకు ముందు వారితో బంధం అంటే రిలేషన్షిప్ అనేది అంత ఆత్మీయంగా కలిసి ఉండేవారు. అటువంటి వ్యక్తులతో ఇటువంటి విభేదాలు రావటం మిమ్మల్ని బాధకి గురి చేస్తున్నటువంటి అంశం.
అయితే ఈరోజు దినఫలాల్లో అనుకోకుండా వారు మీకు కాల్ చేయటం కానీ, లేకపోతే వారిని కలుసుకోవాల్సినటువంటి, లేకపోతే మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ముందుకు రావటం కావచ్చు. ఈ విధంగా జరుగుతుంది. ఈ విధంగా వారిని కలుసుకోవటానికి, వారితో తిరిగి బంధాన్ని కలుపుకోవటానికి ఊహించని ఒక సంఘటన ఎదురు కాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారికి ఇది కొంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. కోల్పోయిన బంధాలను తిరిగి మీరు కలుపుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే వివాహం గురించి ఆలోచన చేస్తున్నట్లయితే, అంటే కుంభరాశి వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా సరే వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి, అంటే మీరు ఏదైనా ఒక సంబంధం చూశారు, ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రావటం లేదని, వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో అని మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఈరోజు ఆ సంబంధం తరపు వ్యక్తుల నుండి రెస్పాన్స్ రావటం, మీడియేటర్స్ ద్వారా కానీ లేకపోతే వారి యొక్క పేరెంట్స్ నుండి కానీ రెస్పాన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా మీకు అనుకూలంగా, అంటే మీకు ఏ విధంగా అయితే ఆ సంబంధం నచ్చిందో అవతలి వ్యక్తులు కూడా అదే న్యూస్ ని చెప్తారు. ఈ విధంగా ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో మీ కుటుంబంలో శుభకార్యం జరుగుతుంది. అది మీ వివాహం కావచ్చు, లేకపోతే కనుక మీ కుటుంబ సభ్యుల్లో మీ తోబుట్టువులు కానీ, లేకపోతే మీ యొక్క సంతానం కానీ, ఇలా ఎవరైనా సరే వారి యొక్క వివాహం కానీ జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరుగుతుంది. అయితే ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. మీ పైన ఒక నింద పడే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని ఆరాటపడుతున్నారు. దానికోసం అధికంగా శ్రమిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏ రోజు వారి నుండి మీకు ప్రశంసలు దక్కలేదు. ఈ మధ్య కాలంలో వారు మిమ్మల్ని కొంచెం మెచ్చుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. ఈ విధంగా మీరు మోటివేట్ అయి పని చాలా సక్రమంగా చేసుకుంటున్నారు. అలాగే పని విషయంలో చాలా శ్రమ పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. మీకు శత్రువులుగా ఉండేటటువంటి తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా వారు పోటీగా తీసుకుని శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. మీ పై అధికారులు ఈ మధ్య కాలంలో మీతో సఖ్యతగా ఉండటాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఒక కుట్ర చేసి మీ పై అధికారుల ముందు మిమ్మల్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నమైతే చేయబోతున్నారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఎవరు మీ యొక్క శ్రేయోభిలాషులు, ఎవరు మీ యొక్క శత్రువులు అని గుర్తించి మీరు మసులుకోవటం చాలా ఉత్తమం. అలాగే వారు మీపైన ఏదైనా నింద మోపినప్పుడు ఆ నింద నిజం కాదని ఖచ్చితంగా మీరు నిరూపించగలిగే శక్తిని కలిగి ఉండాలి. ఎందుకంటే మీరు మౌనంగా ఊరుకున్నారంటే పై అధికారుల ముందు కొంతమంది నిందలు కూడా భరిస్తూ ఉంటారు, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఆ విధంగా కనుక మీరు ఉన్నారంటే మీరే ఆ తప్పు చేసినట్లుగా మీ పై అధికారులు అనుకుంటారు. అదేవిధంగా కార్యాలయంలో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ నింద నిజం కాదని నిరూపించుకునే శక్తి మీకు ఇవ్వమని ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. ఇటువంటి సంఘటన జరగకుండా ఉండటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుడికి అభిషేకం చేయటం ద్వారా, అంటే జలంతో అయినా పర్వాలేదండి, అభిషేకం చేసి ఇటువంటి సంఘటన నా యొక్క జీవితంలో జరగబోతుంది, దాన్ని ఆపమని ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. ఎటువంటి ఆరోపణ మీ పైనికి రాకుండా మీరు కాపాడబడగలుగుతారు. శివనామస్మరణ మీకు ఈ యొక్క సంఘటన అంటే ఈ యొక్క ప్రతికూలత మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా ఆపగలుగుతుంది. ఇటువంటి ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. శివారాధన చేసి శివుడికి జలాభిషేకం చేయటం ద్వారా ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మరొక సంఘటన ఏమిటి అంటే కనుక కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు తలెత్తే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క తోబుట్టువులతో కానీ లేకపోతే కనుక తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ చిన్న గొడవ కాస్త పెద్దగా మారి మీ కుటుంబ వాతావరణం అంతా కూడా చిన్న భిన్నమయ్యే ప్రమాదం ఉంది. మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అనవసరంగా ఒకరినొకరు దూషించుకుంటూ వాదించుకుంటూ వెళ్తే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తగ్గదు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఇటువంటి గొడవ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉమ్మడి కుటుంబంలోని వ్యక్తులు ఎదుటి వ్యక్తి ఏదైనా అరుస్తూ మాట్లాడుతున్నప్పుడు లేకపోతే వాదిస్తున్నప్పుడు మీరైనా సరే కొంత కాంప్రమైజ్ కావటానికి ప్రయత్నం చేయండి, కన్విన్స్ చేయండి. అంతేకాని వారు ఒకటంటున్నారని మీరు నాలుగు మాటలంటే మాత్రం సమస్య తీవ్రత పెరిగి బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా రెండు సంఘటనలు అనుకూలంగా ఉంటే రెండు సంఘటనలు ప్రతికూలంగా ఉన్నాయి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే కుంభరాశి వారు ఉదయం లేవగానే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేసుకోవటం ద్వారా, అంటే స్నానం చేసిన తర్వాత ఈ విధంగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మీరు బయటపడతారు. అలాగే ఖచ్చితంగా తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా ఆ తులసి మాత యొక్క దీవెనలు మీకు తోడుగా ఉండి మీ జీవితంలో ఇటువంటి ఏ ప్రమాదం ఉన్నా కానీ మీ దరిదాపుల్లోకి రాకుండా బయటికి వెళ్లిపోతుంది. కాబట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే మీకు వీలైతే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్లి రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ మనసులో ఉన్న బాధలని కూడా చెప్పుకోండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపంగా రావి వృక్షాన్ని మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండాలంటే, మీ జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మీరు బయటపడాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. మీరు ఆ ప్రమాదాలు మీ దరిదాపులోకి కూడా రాకుండా కాపాడబడగలుగుతారు. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శనివారం రోజు శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలు, వస్తువులు, ఆహార ధాన్యాలు పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.